chittoor జిల్లా పలమనేరు ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డి గెలిచిన సందర్భంగా తమ మొక్కును చెల్లించుకోవడానికి గంగవరం మండలం జీడిమాకులపల్లికి చెందిన సుమారు ముప్పై మంది గ్రామస్తులు గ్రామం నుండి కాలినడకన తిరుమలకు తరలి వెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అమర్నాథ్ రెడ్డి గెలుపొందితే కాలినడకన తిరుమలకు చేరుకుని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించుకుంటామని గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు మొక్కుకున్నారు. దీంతో ఈ ఎన్నికల్లో అమర్నాథ్ రెడ్డి తన ప్రత్యర్థిపై ఇరవై వేల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించగా వారందరూ తమ మొక్కు చెల్లించుకోవడానికి గ్రామం నుండి తిరుమలకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా పలమనేరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రివర్గ విస్తరణలో భాగంగా భగవంతుని కృపంతో అమర్నాథ్ రెడ్డికి మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్ బాంధవ అనాథ రక్షక గోవింద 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 గోవింద
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గో
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ గోవింద గోవింద.
గోవింద.
ఈరోజు మన పలమనేరు పెద్దలు, శాసనసభ్యులు, గౌరవనీయులు అమరన్న గారికి ప్రియ శిష్యుడు, తన కుటుంబ సభ్యులు ఒక భాగమైనటువంటి మన రామచంద్ర గారు, అదేవిధంగా మన మురళీ గారు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు. సుమారు ఎంతమంది, ఒక ముప్పై మంది జీడిమాకులపల్లి నుంచి మన అమరన్న గారు గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతో కొన్ని రోజుల నుంచి వాళ్ళు దీక్ష పూనినారు. రామచంద్ర అయితే పూర్తిగా అందరూ కూడా దీక్ష పూనినారు. ఈ రోజు ఉదయం ఇక్కడి నుంచి ఖాళీ పాదయాత్ర కాలినడకన ఆ భగవంతుని సన్నిధి చేరుకొని మొక్కులు చెల్లించాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళకంతా కూడా telugu desam party తరఫున పలమనేరు నుండి కూడా మేమంతా కూడా వాళ్ళ యాత్ర బాగా సాగాలని, మొక్కు చెల్లించాలని, ఆ దేవదేవుని కృప ప్రతి ఒక్కరికి ఉండాలని, రాష్ట్రం సుభిక్షగా ఉండాలని, అదేవిధంగా అమరన్న గారికి ప్రజలకి మంచి ఆశీర్వాదాలు కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ వాళ్ళ పాదయాత్రకంతా కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈరోజు మాకందరికీ ఒక శుభదినం. ఎందుకంటే దాదాపు రెండు సంవత్సరాల నుంచి నిష్ఠా నిబంధనలతో ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వెళ్ళి ముక్కుబడి చేసుకొని వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఈరోజు ఆయన సన్నిధికి వెళ్ళి మా సొంత గ్రామం గంగవరం మండలం జీడిమాకులపల్లి గ్రామం నుంచి కాలినడకతో ఆయన ముక్కుని నెరవేర్చుకోవాలని నా తోటి నా తోటితో నా ఊరి ప్రజలు నాతో కలిసిమెలిసి దాదాపు ముప్పై మందితో కాలినడకతో ఆయన సన్నిధికి వెళ్తున్నాము. ఈరోజు మాకు చాలా సంతోషం. ఆయన పలమనేరు నియోజకవర్గానికి మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలవాలని నిష్ఠా నిబంధనలతో ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని ఆశిస్తూ ప్రతి శనివారం ఇదే గుడికి వచ్చి ఆయన్ని ముక్కులు ముక్కులు చేసుకొని వెళ్ళేవాడు వెళ్ళేవాడిని నేను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మా యాత్ర సుఖ సంతోషాలతో ఆనందాలతో కలిసిమెలిసి ఈరోజు ఈ గుడి నుంచి ఎలా వెళ్తున్నామో తిరిగి మళ్ళా మా సొంత గ్రామానికి అదే సంతోషంతో మా ముక్కుబడి చెల్లించుకొని తిరిగి రావాలని, అదేవిధంగా మాకు చిన్న బాధాకరమైనది మా అమరన్న గారికి మంత్రి త్వరలోనే అనౌన్స్ చేస్తారని ఆయనకి ఇక్కడే మాట ఇచ్చాను. ఆ మాట నా నియోజకవర్గ ప్రజలతో నేను తీర్చుకుంటానని, అది నేను యాత్ర పూర్తి చేసుకొని రాగానే ఏదో ఒక రోజు నా ముక్కుబడి మళ్ళా నెరవేరుతుంది. ఆ ముక్కుబడి ఆయనకిచ్చిన మాట ప్రకారం నా నియోజకవర్గ మా అన్నదమ్ములతో ఇక్కడే ఇదే గుడి ముందర నెరవేర్చుకుంటానని ఆశిస్తూ పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదములు.